ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల బదిలీల మీద గత వైసీపీ ప్రభుత్వం ముందు ఇచ్చిన ఉత్తర్వుల్ని పాఠశాల విద్యాశాఖ నిలిపేసింది. ఎన్నికలకు ముందు అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణ విద్యాశాఖలోని కొందరు అధికారులు ఉపాధ్యాయుల నుంచి భారీగా డబ్బులు దండుకుని రాత్రికి రాత్రి బదిలీలు చేశారనేది ప్రధాన ఆరోపణ. ఈలోపు ఎన్నికల కోడ్ రావడంతో టీచర్ల బదిలీలకు బ్రేక్ పడింది. దీంతో ప్రభుత్వ టీచర్ల బదిలీలో భారీగా అక్రమాలు జరిగాయనే ఆరోపణలతో వీటిని తాత్కాలికంగా నిలిపేస్తూ విద్యాశాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన బొత్స సత్యనారాయణ డబ్బులు ఇచ్చినా బదిలీలు కాలేదంటూ ప్రభుత్వ ఉపాధ్యాయులు వాపోతున్నారు. అంటే బొత్స సత్యనారాయణ శుభ్రంగా డబ్బులు ఇచ్చామని ఓపెన్ గా ఉపాధ్యాయ సంఘాలు ఒప్పుకునేటువంటి పరిస్థితి. బదిలీల సిఫార్సు నిలిపేస్తూ పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు ఇవ్వడంతో ఉపాధ్యాయులు దిక్కుతోచక ఇచ్చిన డబ్బులు తిరిగి రావని ఆందోళనలో పడ్డారు. దీని మీద కూటమి ప్రభుత్వం లోతుగా విచారణ జరపబోతోందని, బొత్స సత్యనారాయణ చేసిన అనేక అక్రమాల్ని బయట పెట్టబోతోంది అని ఉపాధ్యాయులు కూడా కోరుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కోట్లాది రూపాయలు దండుకొని మంత్రి బొత్స సత్యనారాయణ, విద్యాశాఖలోని కొందరు అధికారులు చేసిన ప్రభుత్వ ఉపాధ్యాయుల అక్రమ బదిలీలకి కూటమి ప్రభుత్వం అడ్డుకట్ట వేసింది. వైసీపీ మంత్రులు, అదే పార్టీ ఎమ్మెల్యేలు, ఆ పార్టీ కింద స్థాయి నాయకులు సిఫార్సుతో వచ్చిన ఉపాధ్యాయుల నుంచి భారీగా డబ్బులు దండుకుని పెద్ద స్కామ్ ఇది. మంత్రి బొత్స సత్యనారాయణ, ఆయన పేషీలో పనిచేసే పిఏ, పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్, సచివాలయంలో పనిచేసే కొందరు అధికారులు కలిసి ఎన్నికలకు ముందు రాత్రికి రాత్రి గుట్టు చప్పుడు కాకుండా టీచర్ల బదిలీ చేశారు. వీటి మీద అప్పట్లోనే చాలా మంది టీచర్లు ఆరోపణలు చేశారు. బదిలీల ప్రక్రియ నిర్వహించేందుకు పాఠశాల విద్యాశాఖలోని కీలక అధికారి సహకారం అందింది అనే ఆరోపణలు వస్తున్నాయి. విద్యా సంవత్సరం మధ్యలో బదిలీ చేయడంతో ఆ సంవత్సరం ముగింపు రోజున పాత పాఠశాలలో రిలీవ్ అయ్యి కొత్త పాఠశాలలో చేరాలని మొదట అధికారులు ఆదేశాలు ఇచ్చారు. ఈలోపు ఎన్నికల కోడ్ రావడంతో కోడ్ ముగిసిన తర్వాత కొత్త పాఠశాలలో చేరాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. ఎన్నికల కోడ్ రీసెంట్ గా మొన్న లాస్ట్ గురువారంతో ముగిసిపోయింది. ఇప్పుడు ఉపాధ్యాయులు కొత్త పాఠశాలలో చేరే అంశం వెలుగులోకి వచ్చింది. ఈ బదిలీల్లో భారీగా అక్రమాలు జరిగాయనే ఆరోపణలు ఉన్నందున వీటిని వెంటనే తాత్కాలికంగా టెంపరీగా వాటిని ఆపేస్తూ కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అప్పటి వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2000 మంది వరకు ఉపాధ్యాయుల బదిలీల కోసం డబ్బులు చెల్లించినట్టుగా, అంటే డబ్బులు తీసుకున్నట్టుగా, ఇందులో 14,500 మందికి మాత్రమే బదిలీలు చేశారు. వీరిలో కూడా కొందరు పోస్టులు లేకుండా పోయాయి. డబ్బులు ఇచ్చిన బదిలీలు కాని కొందరు ఉపాధ్యాయులు రీసెంట్ గా విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్ సమీపంలో సమావేశం నిర్వహించి ఆందోళన దిగాలని నిర్ణయించారు. ఉపాధ్యాయులు ఆందోళన దిగడంతో ఇప్పటికే ఇంటికి వెళ్లిపోయిన మంత్రి బొత్స సైలెంట్ గా ఉండిపోయారు. అయితే విద్యాశాఖలో భారీగా డబ్బులు వసూలు చేసి అధికారుల ప్యాంట్లు తడిచిపోతున్నాయి. రాజకీయ సిఫార్సు బదిలీకి ఒక్కొక్క ఉపాధ్యాయుడి నుంచి 3 లక్షల నుంచి 6 లక్షల వరకు, అంటే ఓవరాల్ గా 40 కోట్లయింది. 3 లక్షలు ఒక ఉపాధ్యాయుడికి, 14,500 మంది ఉన్నారు. అంటే చూడండి ఎంత పెద్ద స్కామ్, 40,000 రూపాయల స్కామ్ ఇది. వివిధ కారణాల వల్ల నివాసం ఉంటున్న పట్టణాలు, నగరాల సమీపంలో వచ్చేందుకు ఉపాధ్యాయులు ఈ బదిలీని ఆశ్రయించారు. మంత్రి బొత్స సత్యనారాయణ, ఆయన పేషీలోని పిఏ, కొందరు విద్యాశాఖ అధికారులు కలిసి దాదాపు 40 కోట్ల వరకు భారీ స్కామ్ చేశారనేటువంటి ఆరోపణలతో విత్ ప్రూఫ్స్ బయటపడుతున్నాయి. డెఫినెట్లీ ఇది ప్రూవ్ అయితే బొత్స సత్యనారాయణ అరెస్ట్ అవుతారని తెలుగుదేశం పార్టీ మీడియా గట్టిగానే చెప్తోంది.